మల్టీ క్యూసిన్ రెస్టారెంట్ అని మనం కొత్తగా స్టార్ట్ చేసాము. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు కడపలో మన దగ్గర దొరికే ఐటమ్స్ ఎక్కడా దొరకవు. అంటే మన దగ్గర థాలీ ఉంది. థాలీ అంటే ఒకటే ప్లేట్లో మనకు 30 ఐటమ్స్ వరకు ఉంటాయి. అది మొత్తం 30 మినిట్స్లో కంప్లీట్ చేసిన వాళ్ళకి 1 lakh prize money కూడా ఉంటుంది. ప్లస్ మన దగ్గర ఎవ్రీ కస్టమర్కి, అంటే వాళ్ళు వీళ్ళని లేకుండా ఎవ్రీ కస్టమర్కి తిన్న తర్వాత డైస్ ఇస్తాం. 2 to 12 మధ్యలో ఎంతైనా పడవచ్చు. అది వాళ్ళ లక్. అంటే వాళ్ళ లక్ బాగుంటే 12 పడితే 12% డిస్కౌంట్. అట్లా ఎవ్రీ ఫుడ్ ఐటమ్ మీద వాళ్ళ ఇష్టం. అట్లా డిస్కౌంట్స్ ఉన్నాయి. చాలా ఆఫర్స్ కూడా ఇంకా నడుస్తున్నాయి. బర్త్డేస్కి స్పెషల్ ఉంటాయి. ఇంకా బర్త్డేస్కి వాళ్ళ సెలబ్రేషన్స్ కూడా మేమే సెలబ్రేట్ చేస్తాం. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మన అడ్రస్ వచ్చేసి రాజీవ్ పార్క్ ముందర, కడప, మారుతి నగర్.
సార్, బయట ఉన్న రెస్టారెంట్లకు మన దానిలకు డిఫరెన్స్ ఏంటి?
బయట ఉన్న దాంట్లోకి మన దానికంటే మన దగ్గర మల్టీ కుజైన్ ఉన్నాయి. అంటే చాలా ఐటమ్స్, అంటే బిర్యానీస్ ఒకటే కాదు, ఇటాలియన్ ఉంది, మెక్సికన్ ఉంది, ప్లాటర్స్ ఉన్నాయి, సిజ్లర్స్ ఉన్నాయి. బిర్యానీస్ అంటే బిర్యానీస్ అన్ని చోట్ల దొరుకుతాయి. మన దగ్గర ప్లాటర్స్, సిజ్లర్స్, మండి, థాలీ ఇట్లాంటి చాలా వెరైటీస్, చైనీస్ కానీ మెక్సికన్, ఇటాలియన్ అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి. అట్లా మాక్టైల్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ.
సార్, డిస్కౌంట్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయి సార్ మనకి?
డిస్కౌంట్స్ ఆఫర్ అంటే బర్త్డే ఎనీ స్పెషల్, వాళ్ళకి స్పెషల్ అకేషన్ ఉంటే వాళ్ళ అకేషన్ బట్టి దాన్ని బట్టి ఉంటుంది. లేదు నార్మల్ ప్రతి ఒక్క కస్టమర్కి అయితే నార్మల్గా ఒకటి అయితే ఉంటుంది. డైస్ ఇస్తాం. డైస్ 2 to 12 dice నార్మల్గా 6 6 ఉంటాయి కదా, పడితే వాళ్ళకి 12% డిస్కౌంట్ ఎవ్రీ కస్టమర్ ఎవరికైనా సరే అది కామన్గా ఉంటుంది డిస్కౌంట్. బర్త్డేస్కి ఇంకా స్పెషల్ ఎక్కువ ఉంటుంది.
ఆర్డర్లపై ఏమైనా సప్లై చేస్తారా సార్?
అండి ఆర్డర్లో
ఆర్డర్లపై.
శుభకార్యాలకు.
అంటే ప్రస్తుతానికి అయితే ఏం లేదు. ఇంకా 2-3 వీక్స్ తర్వాత అది కూడా చేస్తాం. క్యాటరింగ్స్ కానీ ఇట్లా ఫంక్షన్స్ కానీ ఈవెంట్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా చేస్తాం.
Contact number sir.
Contact number 9381182431.
Me name?
My name is B Akhil.
Madam గారు మీరు?